చట్నీ కోసం ఇడ్లీ తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను చూపించే ఈ చట్నీ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. తినవలసిన ఇడ్లీ కన్నా ఇంకో 2 ఇడ్లీ ఎక్కువ లాగిచ్చేస్తారు. ఎప్పుడు తినే చట్నీతో బోర్ కొడితే తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఏ టిఫిన్స్ లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. పల్లీలు ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, మీ కారానికి సరిపడా ఎండుమిర్చి, ఒక పండు టమాటో, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా చింతపండు, అలానే కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, కొంచెం జీలకర్ర, చట్నీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి 1 by 1 వేసుకొని కొన్ని వాటర్ని వేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి మీకు నచ్చితే కొన్ని వాటర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని మంచిగా తాలింపు పెట్టుకొని చట్నీలోకి వేసుకోవడమే. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.